హలో అండి, good morning, welcome and welcome back to Priyanka Ajay. అందరు ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. చాలా రోజులైంది హలో అని చెప్పి కూడా. వీడియో అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. ఇవాళ భోగి. ఇంకా టైం అయితే 9 అవుతోంది మార్నింగ్. ఇప్పుడే అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇంటికి అయితే వెళ్తూ ఉన్నాము. దారిలో ఇప్పుడు ఇక్కడ టిఫిన్ కోసం అని చెప్పి ఆగామన్నమాట. ఇంకా బ్రష్ కూడా ఏం చేయలేదు. సో లేచేసి డైరెక్ట్గా ఇంకా స్టార్ట్ అయిపోయాము. పిల్లలు అయితే అక్కడే ఉన్నారు. ఇంక ఇక్కడికి వచ్చేసి లగేజ్ ప్యాక్ చేసుకొని ఈవినింగ్ అయితే ఊరికైతే వెళ్తూ ఉన్నామన్నమాట. ఈ 2 డేస్ ఇంకా అటు ఇటు తిరుగుడే సరిపోయింది. వీడియోస్ అసలు పెద్దగా ఏం తీయలేదు నేను, గృహప్రవేశం వీడియోస్ కూడా. సో అక్కడక్కడ బిట్స్ అయితే కొన్ని తీసాను, ఇంకా అవి అయితే యాడ్ చేశాను. మీరు ఆ వీడియో చూసే ఉంటారు అనుకుంటున్నాను. అది పోస్ట్ చేసిన తర్వాత ఇది చేస్తాను. ఇక్కడ వచ్చేసి ఇంకా టిఫిన్ కోసం అని చెప్పి ఆగామన్నమాట. చూపిస్తాను మీకు. టిఫిన్ సెంటర్, చిన్న టిఫిన్ సెంటర్. ఎందుకంటే అక్కడ మాజీ కనిపిస్తున్నారా మీకు? ఇక్కడ బాగుంటుందంట కారం దోశ. ఇంక ఇక్కడ తీసుకొచ్చారు. సో ఇక్కడ తీసేసుకొని ఇంటికి వెళ్ళిపోయి బ్రష్ చేసి, ఇంటికి వెళ్ళి బ్రష్ చేసి తినేసి ఇంక చిన్నగా ప్యాకింగ్ చేసుకొని వెళ్ళిపోవడమే. వన్ డే నేను జస్ట్ ఇవాళ వెళ్తే రేపు ఈవినింగ్ కల్లా వచ్చేయడమే. సో పిల్లలకి హాలిడేస్ ఇంకా హాఫ్ డేస్ అయిపోయాయి కూడా. ఇంకా అటు ఇటు తిరిగిడే సరిపోయింది. హాలిడేస్ ఇచ్చినట్టు కూడా అనిపించలే ఈసారి, ఎందుకంటే ఇంట్లో లేం కదా. సో ఎప్పుడు హాలిడేస్ ఇచ్చినా ఇంకా 1 వీక్ అంతా నాకు కొంచెం చిరాకుగా ఉండేది, అంటే పిల్లల అల్లరికి దానికి దీనికి అంతా. ఈసారి పెద్దగా ఏం అనిపించలేదు, ఎందుకంటే ఇంట్లో ఉండట్లే పాపం వాళ్ళు, అక్కడ అక్క వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నారు అప్పటి నుంచి. మేమే ఇంకేదన్నా ఉంటే వచ్చి వెళ్ళిపోతూ ఉన్నాము వెంటనే. సో ఇదన్నమాట, వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి.
ఇక్కడ ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంటి దగ్గరే ఫ్రెష్ అయ్యి వచ్చేసాము. ఒకసారి ఇంకా ప్యాక్ చేసుకొని వచ్చేసాము. లగేజ్ చూడండి వెనక ఎంత ఉందో. అంటే బట్టలు తీసుకెళ్తున్నాము, వాష్ చేసేవి చాలా ఉన్నాయి అక్క వాళ్ళ ఈ బెడ్షీట్స్. దానికోసం ఇంకా నెక్స్ట్ డేకి మా ఊర్లో ఏరుంది కదా, అక్కడికి వెళ్దామని చెప్పి తీసుకెళ్తూ ఉన్నాము. ఇంక ఇక్కడ అత్తయ్య కూడా ఇక్కడే ఉంది, గృహప్రవేశం కంటే ముందే వచ్చింది. ఇంకా ఇక్కడ పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంకా అందరం కలిసి స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ దారిలో ఇంకా డ్రైవింగ్ కాసేపు మా హస్బెండ్ చేస్తే కాసేపు మా బావ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా వాళ్ళు వీళ్ళు షిఫ్ట్ అవుతూ ఉంటారు, కాసేపు పడుకోవడం. ఇంకా అందులో ముందు రోజులన్నీ కూడా ఒక 2-3 డేస్ నుంచి అసలు నిద్ర సరిగా ఉండట్లేదు. దానివల్ల ఇంకా పడుకుంటూ కాసేపు డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు. ఇదైతే నెక్స్ట్ డే ఈ ఊర్లో ఏటికైతే వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడికి వస్తే చూడండి ఎలా ఉందో, వాటర్లో ఉన్నంతసేపు చల్లగా ఉంటుంది. ఎప్పుడైతే బయటికి వెళ్తామో అసలు ఎండ ఘోరంగా ఉంటుంది. మార్నింగ్ 9కి వస్తే వెళ్ళేసరికి 5 o'clock అయింది. ఆ రోజంతా ఏట్లోనే సరిపోయిందనమాట మాకు. ఫుల్గా ఏట్లో ఆడుకోవడం, ఇంకా తడిసిన బట్టలన్నీ కూడా అక్కడే ఆరిపోయాయి. అక్కడే ఫుడ్ తినేసి చాలాసేపు ఇంకా అక్కడే ఉండిపోయామన్నమాట. హస్బెండ్ వాళ్ళైతే చేపలు పడుతూ ఉన్నారు. ఇంకా వాళ్ళతో పాటు మేము ఇక్కడ బట్టలు ఉతుకుతూ ఇలా ఉన్నాము.
హాయ్ చెప్పండి జున్ను, హాయ్ చెప్పు. శ్రియాన్ హాయ్ చెప్పు. శ్రేష్ఠ హాయ్ చెప్పు. హాయ్.
ఏం చేస్తున్నావు శ్రియా?
హాయ్ చెప్పు స్వీటీ, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు జున్ను. కూర్చోరా, కూర్చోరా, కూర్చో, ఏం కాదు.
వాళ్ళు ఆడుతున్న ఇంకొకటి ఉంది. బుట్టకొంటుంది.
బాగా తిందాం. ఇంకా అక్కడ పక్కన వాళ్ళైతే మా అక్క వాళ్ళ మరదళ్ళు అనమాట. అంటే మా అక్క వాళ్ళ తమ్ముడు వాళ్ళు ఉన్నారు కదా, ఇంకా వాళ్ళ వైఫ్స్ అండ్ వాళ్ళు కూడా వచ్చారు. అందరం కలిసి వచ్చామన్నమాట ఇక్కడ బట్టలు ఉతకడానికి అని చెప్పేసి. సో ఇంకా వాళ్ళ పిల్లలు కూడా, వాళ్ళు కూడా ఇక్కడ ఉండరు. ఇంకా అందరం కలిసే వచ్చేసాం. పిల్లలు కూడా మంచిగా అందరు కలిసి ఆడుకుంటూ ఉన్నారు. ఇక్కడైతే లంచ్ చేస్తూ ఉన్నాము. ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాం కదా, white rice, chicken curry, mutton. ఆ రోజే ఒక షార్ట్ తీసి పెట్టాను మీకు సంక్రాంతి రోజే, చూడకపోతే ఒకసారి చూడండి.
జూమ్ చేయరా.
కూర్చోమ్మ కొద్దిసేపు.
తినలేదని జోయా కొంచెం కూడా అన్నము.
తినలేదా అక్క?
ఎందుకు ఏడుస్తుందా?
తినలేదా? మరి ఎందుకు ఏం అడిగినా చెప్పట్లేదు.
ఏం ఏడుస్తుంది ఏంది?
ఏమైంది జోయా?
వాళ్ళ నాన్న చూడగానే మూడు మారింది.
జోయా ఏమైంది?
Shriyan.
Zoya
Shriyan, what are you doing there?
అలిగిందే mummy మీద, అంజలి మీద అలిగినవే.
ఏహే ఇప్పుడు బాగానే ఉంది వదిన. వాళ్ళ నాన్న రాగానే మారింది.
తనకి బిస్కెట్లు తినాలని ఉంది. అన్నం పెట్టేసరికి ఎవరికి చెప్పుకోలేక వాళ్ళ డాడీని చూడంగానే ఏడుపు వచ్చింది. అది సంగతి. తల్లి
ఇదిగో తిన్న తర్వాత మన ఇద్దరం ఆడుకుందాం, సరేనా?
తిని మరి జోయా బిస్కెట్లు తిను. హాయ్ చెప్పండి.
బాటిల్స్ పైకి ఎత్తండి.
బాల్ హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. బొట్టు పెట్టి చెప్పాలా? హాయ్ చెప్పమని.
ఆరుష్ ఒకసారి నాకు ఆమె పెట్టించుకురా పెళ్ళి.
పైకి అట్టే పట్టుకో.
చెర్రీ ఆ బ్లూ కవర్ అంట.
పిల్లు డాడీ వాళ్ళని పిలిచి చూపి ఫిష్ పడుతున్నాను, చేప పడుతాడు.
చిన్న కాలం ఉంది చెర్రిది, చిన్న కాలం ఉంది చెర్రిది.
తిన్నారు.
రాజు వచ్చింది చూడు, అది టైం చేపలు పడుతుంది. ఇప్పుడు వేసిన కాలుతుంది పులుసు.
మా మామయ్య కూడా వచ్చారనమాట. ఇంకా ఇక్కడైతే చేపలు పట్టారు కదా, పడితే ఇంకా అవన్నీ ఇక్కడే క్లీన్ చేసుకొని ఇంటికైతే తీసుకెళ్ళిపోతూ ఉన్నారు. మామయ్యని ఇంకా పిల్లల్ని అందరిని అయితే ఇంటికి పంపించేసాము. ఇంకా మేము ఉన్నామన్నమాట. వీళ్ళు ఇంకా అన్నం తినలేదు హస్బెండ్ వాళ్ళు. ఇంకా వాళ్ళందరికీ అన్నం తినేసి నెక్స్ట్ ఇంకా బట్టలు కూడా ఈ లోపల అన్నీ ఆరిపోయాయి. మంచిగా ఇక్కడే ఫోల్డ్ చేసుకొని వాటన్నిటిని మూటలు కట్టేసి ఇంటికైతే తీసుకెళ్ళిపోతూ ఉన్నాము. భలే ఉంది వాళ్ళంతా, చాలా ప్రశాంతంగా అనిపించింది. ఆ ఎండలోనే ఉన్నాము, బట్ ఎంత ఎండ అయినా సరే ఇంకా కాసేపు పడుకోవడం, కాసేపు ముసుగేసుకోవడం. సో మంచిగా ఇలా సంక్రాంతి అయితే ఈ సంక్రాంతి ఇలా అయితే ఎంజాయ్ చేసాము. మా ఆయన అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు అనమాట, మంచిగా ఒక పక్క వాటర్లో, సో ఇంకో పక్క ఇలా అన్నమాట తింటూ ఇంక అలా అలా అలా. ఇక్కడైతే కూల్ వాటర్ కోసం అడుగుతూ ఉన్నాను. వాటరు తీసుకొచ్చాం కానీ ఈ వేడికి అన్నీ అసలు వేడిగా అయిపోయాయి. కింద ఇసుకంతా వేడిగా ఉంది కదా, దానివల్ల అన్నీ వేడిగా అయిపోయి అస్సలు తాగలేకపోతున్నాము. ఇంకా కూల్ వాటర్ కోసం చూస్తూ ఉన్నాము అందరం.
కొన్ని నుంచి కూల్ వాటరా?
కూల్ వాటర్ కోసం వెయిటింగ్ ఇక్కడ అందరూ. వచ్చేవాడు డ్రింక్ బాటిల్ తెచ్చిన పోయి. అన్నేం లేదు బావా, మునుగుతాడంట. టవల్ ఉందా? ఉందా? ఇంకా డ్రైయర్ అడగలేదు.
సో ఇంక ఇక్కడైతే లంచ్ కూడా చేసేసి కాసేపు అయితే స్విమ్మింగ్ చేసేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళగానే మళ్ళీ రిటర్న్ ఖమ్మం కూడా స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోయాము. వెళ్ళేసరికి 7 o'clock అలా అయింది. ఫిష్ ఆల్రెడీ తీసుకెళ్ళాం కదా, అవన్నీ మంచిగా మ్యాగ్నేట్ చేసి తీసుకెళ్ళాము. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా వండుకొని తినేసేయాలి. సో ఇదన్నమాట ఇవాళ వీడియో. మన వీడియోస్ ఎలా ఉన్నాయో చెప్పండి. నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మళ్ళీ మరొక వ్లాగ్తో కలుస్తాను. బాయ్.